గత కొద్ది రోజులుగా అదృశ్యమైన పశ్చిమగోదావరి జిల్లా నరసాపురం ఎంపీడీవో మండల వెంకట రమణరావు కుటుంబ సభ్యులను రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ పరామర్శించారు. ఆయన పెనుమలూరు మండలం కానూరులో నివాసం ఉంటున్న ఎంపీడీవో నివాసానికి వెళ్లారు. కుటుంబ సభ్యులతో మాట్లాడి అధైర్యపడవద్దని ధైర్యంగా ఉండాలంటూ మంత్రి రామానాయుడు తెలిపారు. రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఎంపీడీవో కుటుంబ సభ్యులను ఓదార్చి అదృశ్యానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. ఎంపీడీవో అదృశ్య కేసు దర్యాప్తు పురోగతి, ఏలూరు కాలువలో గాలింపు చర్యలు గురించి కృష్ణా, పశ్చిమగోదావరి జిల్లాల ఎస్పీ, కలెక్టర్లతో ఫోన్లో ఆరా తీశారు. కుటుంబ సభ్యులను అధైర్య పడవద్దని ప్రభుత్వం అండగా ఉంటుందంటూ ధైర్యంగా ఉండాలని చెప్పారు. ఏలూరు కాలువలో గాలింపు చర్యల్లో భాగంగా డ్రోన్ ద్వారా గుర్తింపు చర్యలు మరియు దట్టంగా ఉన్న గుర్రపు డెక్క తొలగింపుకు అనుభవజ్ఞులైన లస్కర్లను ఉపయోగించేలా జల వనరుల శాఖ అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇచ్చిన మంత్రి నిమ్మల రామానాయుడు.
అవును, ఈయన మనిషి ఏంటంటే మాట అనిపించుకోకుండా వెళ్ళాలి అని గౌరవంగా సొసైటీలో బతికే వ్యక్తి.
ఏదైనా ఎక్కడ చేసినా సరే. ఆ! అది ఫస్ట్ నుంచి. ఆ! ఎంత బాధపడుంటారో.
అదేలేండి, అదేలే కొంచెం జాగ్రత్త. మరి మళ్ళీ ఎందుకంటే మీది హెల్త్ అవన్నీ ఇప్పుడు మనం చేయగలంత వరకు చేసుకుంటాం. మరి మనం కూడా మళ్ళీ హెల్త్ అని పిల్లలు వాళ్ళు ఉన్నారు కదండి, ఇంకా మీరు కూడా కొంచెం ధైర్యంగా ఉంటే కొంచెం వాళ్ళు ధైర్యంగా ఉంటారు. నర్సాపురం ఎంపీడీఓగా చేస్తున్నటువంటి రమణారావు గారి అదృశ్యం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏదైతే ఇప్పుడే వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడడం జరిగింది. నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా మరి ఫోన్లో వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి ఆ యొక్క అదృశ్యం వెనుకున్నటువంటి వివరాలు కూడా ఆయన తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆయన కూడా ఈ యొక్క ఏదైతే విచారణ ఏదైతే ఉందో అది సీరియస్గా తీసుకోమని ఆయన కూడా ఆదేశించడం జరిగింది డిప్యూటీ సీఎంగా. ఈ రకంగా ప్రభుత్వం అయితే ఈ రమణారావు గారి ఆదృశ్యం మీద వెను వెంటనే ఏదైతే అటు కలెక్టర్లు కానీ ఇటు ఎస్పీలతో కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఉండటం జరిగింది. అందులో ఇప్పుడు కూడా నేను ఏదైతే అటు వెస్ట్ గోదావరి కలెక్టరు, అదేవిధంగా ఎస్పీ గారితో, అదేవిధంగా ఇటు కృష్ణ ఎస్పీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు గత 3-4 రోజుల నుంచి కూడా మరి గాలిస్తున్నా కూడా ఏదైతే ఈ యొక్క వాటర్ ఎక్కువగా ఉండడం, అదేవిధంగా రైన్స్ కూడా కొద్దిగా హెవీగా పడడంతో ఆ ఫ్లోని ఎక్కడికక్కడ మరి లాకులు కూడా క్లోజ్ చేసి అక్కడ కూడా చెక్కం కూడా నెట్ కూడా పెట్టి ఐడెంటిఫై చేస్తూ ఉన్నారు. ఏదైతే సబ్ కెనాల్స్ కూడా ఎక్కడికక్కడ గాలిస్తూ ఉన్నారు. టీమ్స్ కూడా నెంబర్ ఆఫ్ టీమ్స్ అవన్నీ కూడా వర్క్ చేస్తూ ఉన్నాయి. దాంతో పాటుగా ఇప్పుడు ఈ డ్రోన్స్ను కూడా తెప్పించి డ్రోన్స్ ద్వారా కూడా ఈ main canals, sub canals, locks అన్నీ కూడా చేయమని చెప్ప.